హాయ్ అండి, బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒక హాఫ్ ఇంచి కింద ఖర్చుకి ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా బ్లౌజ్ పొడవు మెజర్మెంట్ చేసుకోవాలి మనం. ఇలా అయితే మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ వీప్ లెంత్ అండి. వీప్ లెంత్ అనేది ఇలా మార్కింగ్ చేసుకోవాలి. వీప్ లెంత్ ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. మనకు కొంచెం ఖర్చుకి ఒక హాఫ్ ఇంచు. తర్వాత నెక్ అండి. ఆది బ్లౌజ్తో ఈజీగా కటింగ్ అనేది నేర్చుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ చేసుకోవాలండి మనం. ఎందుకంటే హాఫ్ ఇంచ్ ఖర్చు కావాలి కాబట్టి హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ అనేది ఇలా చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ అండి. Two sides half inch half inch gap ఇచ్చుకొని మనం మార్కింగ్ అంటే చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సంక దగ్గర ఈ లెంత్ చూసుకొని ఒక హాఫ్ ఇంచి ఖర్చుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ స్ట్రైట్గా లైన్ అనేది తీసుకోవాలి. ఇక్కడ కూడా వచ్చేసి అంతే అండి, ఒక హాఫ్ ఇంచ్ పైకి రౌండ్ చేసేసుకోవాలి మనం సంక అనేది. నెక్స్ట్ నడుం కొలత అండి. మనం ఇలా కింద బ్యాక్ పార్ట్ సెంటర్ చేసుకోవాలి. సెంటర్ చేసుకొని ఇలా అయితే మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఇది వచ్చేసి కరెక్ట్గా అండి, స్టిచ్చెస్ వేసిన వరకు కరెక్ట్గా మార్కింగ్ చేశాను. మనకి మధ్యలో ఇక్కడ డాట్ ఉంది కదా, ఆ డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎక్స్ట్రా తీసుకుంది వదిలేసి మళ్ళీ ఖర్చు కోసం స్టిచ్చెస్ దగ్గర నుంచి ఖర్చు ఎంత ఉందో అంత పెట్టుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి.
చెస్ట్ దగ్గర కొలత ఎలా తీసుకోవాలంటే ఇలా బ్యాక్ పార్ట్ని సెంటర్కి మడుచుకోవాలి. ఇదో చూడండి, ఇక్కడ మనకి స్టిచ్చెస్ వేసున్నాయి కదా, అంతవరకు మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాది ఖర్చు అండి. ఇప్పుడు దీన్ని ఇలా స్ట్రైట్గా లైన్ కొట్టేసుకొని అంతేనండి. చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ చేసేసుకోవచ్చు. ఎవరికైనా కటింగ్ నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. మీకు ఏం కావాలో నేను అది కటింగ్ వీడియోస్ చేసి పెడతానండి. ఇదో చూడండి, రెండు బ్లౌజులు అండి ఒకేసారి మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేశాను. వెనక పార్ట్ అండి, ఇది బ్యాక్ పార్ట్ వరకు కటింగ్ చేశాను. నెక్స్ట్ వీడియోలో మీకు ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ ఎలా కటింగ్ చేసుకోవాలో నేను చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.